మాది నేలటూరు, మాది ఎరువు నేలటూరుదే. మేము మాత్రం వైఎస్ఆర్ మనిషి మరి.
సో ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు గెలిస్తే బాగుంటుంది? ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది?
ఈ కాకులు మళ్ళీ దేనికేస్తే మనకి తెలియదు. కేవలం ఇంచుమించు 100 లోపు ఎక్కువలోనే మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ వస్తుంది గ్యారంటీగా. నా పేరు టేకుమూడి వెంకటరావు, మాది నేలటూరు.
సో ఇప్పుడు ఇక్కడ తోట త్రిమూర్తులు గారు నిలబడుతున్నారు కదా ఎమ్మెల్యేగా, ఆయన గెలిస్తే ఎలాంటి అభివృద్ధులు చేస్తారు?
తోట త్రిమూర్తులు నేను ఆయన కాదు, కావాల్సిన మనిషిని బట్టి ఆయన అన్నీ చేశాడు. ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా మెండపడి కొమ్మూల్లో చెయ్యాలి, ఏది చేసించారే. ఇప్పుడు రికార్డు బతకొట్టేస్తాడు. ఇప్పుడు వైఎస్ఆర్ పైన తోట త్రిమూర్తులు కాదు, ఇప్పుడు వైఎస్ఆర్ మీద ఎవరు పెట్టినా వైఎస్ఆర్ పార్టీ వస్తుంది. ఇప్పుడు ఆయన చేసిన పని గురించి, చరిత్ర గురించి.
తోట త్రిమూర్తులు గారి గురించి ఏం చెప్తారు ఒక మాటలో?
తోట త్రిమూర్తులు గారు ఏం చెప్పాడండి, అడిగితే శ్రోతలంటే చేసి చూపిస్తాడు. నాకు 30-40 సంవత్సరాలు తెలుసండి ఆయన. మన పోయిన రాయమండ్రి పుస్తకాలు కానించి మాది గుడివాళ్ళు. అసలు ద్రాక్షారాన్ని ఏం జరిగింది సరే తన డబ్బు సొంత డబ్బు తన డబ్బు పెట్టి 10 మందికి 1,00,000 మందికి 100 మందికి గుళ్ళు పెట్టి ఎన్నో చేస్తాడు ప్రజలకి, ప్రజలు చేస్తాడు. అయితే ఇక్కడ మరి ఏం చేస్తాడో తెలీదు, కానీ మనీ వైఎస్ఆర్ పార్టీ వస్తుంది.